63 ఏళ్ళు, 60 ఏళ్ళు. ఇప్పుడు నేను రుణాలు అయ్యే పనులు మాకు గుడ్లు లేకుండా ఇంటికాడ ఇంకా పనులు లేవు మాకు.
లేదు ఇంటికాడ.
పనులు ఎట్లా ఆడోళ్ళకి పనులు ఏదన్నా ఒక ఏడని పేట పెడితే మాకు పనులు ఉంటే మాకని బతుకుతాము, పిల్ల తల్లి అందరూ బతుకుతాము. ఈ 2 దినాలే ఉంటుంది పని, ఇంకా అయిపోయాక లేదు పనులు లేవు.
150.
కానీ 150లోనే బతకాల.
మొన్నటిదాకా ఏమైందంటే ఉన్న ఫ్యాక్టరీలన్నీ మూయించేసిరి కదా.
నాకు ఏడన్నా పిల్లలకి
ఇప్పుడు మళ్ళీ కొత్త మనం ఫ్యాక్టరీలు పెట్టాలి, పెడతాం.
చదువుకునే పిల్లలకి మా ఇట్లా ఆడోళ్ళకి పనులు ఉంటే ఏవో కంపెనీలన్నా ఏడో పోతే పోతారు. ఈ చదువుకున్నా కూడా వేరే ఊర్లు పోవాలా, చదువుకొని కలిసి వేరే ఊర్లు పోవాలా, బతకాల, తల్లిదండ్రులు రేటు పెట్టాలా, పోవాలా. ఇక్కడ అమ్మ నాయన ఎవరు చూసుకున్నా వాళ్ళు ఎక్కడన్నా మామ తొట్టు వాళ్ళ తొట్టు కొడుకులు తొట్టు ఇప్పుడు నాన్న నా కొడుకులు ఇక్కడే ఉంటే ఏడన్నా ఫ్యాక్టరీ ఉంటే దాంట్లోనే బతికుతాం.
నా కొడుకు నా కోళ్ళ బెంగళూరు పోయినారు సార్. ముగ్గురు పిల్లలు నన్ను పోషించుకున్నారు ఈడే.
నా కొడుకు మమ్మల్ని చూసుకుంటాడు, మా నా కొడుకుని చూసుకుంటాం కదా.
అప్పులు ఉండే దాని గురించి.
అప్పులు ఉండేదానికి చదువు చదివి మళ్ళీ పిల్లలు వేరే దేశాలు పోవాలా.
నేను అందుకనే
ఇక్కడే ఏడన్నా ఒక కంపెనీ పెడితే మగ్గం చదువుకునే వాళ్ళు కానీ బతుకుతారు కదయ్యా. చదువుకునే వాళ్ళు ఎట్లా
మొన్న నేను ఎమ్మెల్యే అయినా కదా, మీరంతా నా నోట్లు వేసి గెలిపించినారు ఎమ్మెల్యే
వేసినా మా దండకనాయా అడిగింది అదే.
అవును సార్.
అట్లే కాదు. పోయిన తర్వాత అసెంబ్లీకి పోయినా, అసెంబ్లీ అంటే ఇంక ఎమ్మెల్యేలంతా కూర్చొని మాట్లాడతారు చూసావా. అసెంబ్లీకి పోతే అక్కడ చంద్రబాబు నాయుడుకి చెప్పింది ఇదే మాట చెప్పింది, మా ఊర్లో ఆదోనిలో ఉన్న ఫ్యాక్టరీలన్నీ కూడా మూయించేశారు, మరి ఆ పరిస్థితికి వచ్చింది, ఏడ పోయి తింటారు, ఏమని తింటారు కదా, అన్నం తింటే సరిపోతుందా, బతకాలి కదా అని చెప్తే
బతికేకి లేదు, ఆడోళ్ళకి బతకలేదు. కావాలి కదా సార్.
అన్నంలో కారం అని కావాలి సార్, కారం
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కరెక్ట్. ఇది మనము ఇప్పుడు మన ఊరు ఎట్లా ఉందో అన్ని ఊర్లలో అట్లాగే ఉంది. మనం మన ఊరు అనుకుంటాం, ఆదోని అనుకుంటాం. ఇప్పుడు ఎమ్మిగనూరు పోతే ఆడపోతే ఈడపోతే ఏమైందంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే, ఈయన ఎమ్మెల్యేలు కూడా ఉండే, ఇంతకుముందు సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఉండే. వచ్చిన వాళ్ళ దగ్గర ఫ్యాక్టరీ పెడితే నాకు ఇంత వాటా నాకు ఇంత వాటా ఏంటి ఎవడు ఉంటాడు, ఎత్తుకొని పోతానే ఉంటాడు. అట్లా మూసేసారు అన్ని కూడా. ఇప్పుడు మళ్ళీ అన్ని చేసి అన్ని జాగ్రత్తగా అందరినీ రండి, పర్మిషన్లు ఫ్యాక్టరీ పెడితే నేను చెప్పిన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, పబ్లిక్గా చెప్తున్నారు, ప్రెస్లో కూడా చెప్పాడు, పేపర్లో కూడా వచ్చింది, ఇక్కడ ఫ్యాక్టరీ పెడితే మీకు పనులు లేకుండా చేస్తాము, వాళ్ళు పన్ను కట్టాలి కదా, పనులు లేకుండా చేస్తాము, మాకు ఉద్యోగాలు వస్తే చాలు, మీరు వస్తే మీకు అన్ని రకాల పర్మిషన్లు, ఫ్యాక్టరీకి కావాల్సిన అన్ని పర్మిషన్లు కూడా ఇచ్చేస్తాం మేము అని కూడా చెప్తా ఉన్నాం. స్థలం ఇస్తాం, కరెంటులో తగ్గిస్తాం, లేదా పన్నులు తగ్గిస్తాం, ఇవన్నీ చేస్తాము, మీరు రండి ఆంధ్రప్రదేశ్కి రండి, లేదా మా ఊరికి ఆదోనికి రండి, ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టండి అని చెప్తా ఉన్నాం. వాళ్ళకు కూడా నమ్మకం రావాలి, ఫ్యాక్టరీలు పెట్టేవాడికి కూడా నమ్మకం రావాలి కదా, వాడు వ్యాపారం చేసుకునేవాడు కదా కదా. నేను కూడా చెప్తాను, నేను సతాయించే ఎమ్మెల్యేని కాదు, నాకు వాటాలు అక్కర్లేదు, మా వాళ్ళకి ఉద్యోగాలు వస్తే సార్ ఆయన బతికే, ఆయన గెలిచే, ఆయన ఎట్లా చేసా, ఈ మీరు గెలుస్తారు,
చాలు అని.
మీరు ఎట్లా చేస్తారు?
మీరు ఎట్లా అంటారు మాట. మా బతుకులు ఎట్లా, మనం ఇట్లే బతకాల్సి ఉండేదే. మాకు ఫ్యాక్టరీ లేవు, ఒక కంపెనీ లేవు, ఒక ఏమీ లేవు మాకు.
చేను లేదు, చెట్టు లేదు చేత లేదు, దుడుచుకున్నాలా తినాలా.
వయసు
ఏదన్నా పిల్లకి జ్వరం వచ్చి ఆపన వచ్చినా ఏదన్నా కొడుకు దాంట్లో కంపెనీలో పని పోతాలే మమ్మల్ని చూసుకుంటాడు అనేది లేదు కదా.
మరి అప్పుడు పోసుకున్నా.
డిగ్రీలు అన్ని చదివినా వేస్ట్ దేశాలు పడత పోల్చుండేది, ఊరిడిచిపెట్టి బతికే బెంగళూరు హైదరాబాద్ అట్లా పోల్చుండేది.
అవును, నువ్వు బెంగళూరు పోమా, హైదరాబాద్కు పో, బళ్ళారికి పో, పెయింట్లు పని కోసం వెళ్ళేవాళ్ళు, ఈ మేస్త్రి పనికి వెళ్ళేవాళ్ళు, ఈ సెంటరింగ్ పనికి వెళ్ళేవాళ్ళు అంతా మనోళ్లే.
మళ్ళీ
నేనైనా పోయి కనబడితే ఏ ఊరు అంటే మాది కర్నూలు అంటారు, మంత్రాలయమో అదోనో ఇట్లా చెప్తారు. ఈ నుంచే పోయి ఆడ బతుకుతా ఉంటారు. మీ అమ్మోళ్ళని మీలాంటి వాళ్ళందరినీ వదిలిపెట్టి పోవాల్సిందే కదా.
మళ్ళీ పోల్చుండేదే కదా సార్ మాకు.
ఏడ బతకాలి కదా, వాడు కూడా బతకాలి కదా.
మరి బతకాలి కదా.
పిల్లలు తల్లి తుక్కు ఉన్నారు సార్ అక్కడ.
నేను అదే మొన్న ఇట్లాగే చేస్తుంటే, మొన్న నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మేము సుగ్గికి పోతా ఉన్నాము, మా బిడ్డలు చదువుకోవడానికి కష్టంగా ఉంది అంటే చంద్రబాబు నాయుడు అడిగితే బాలికల హాస్టల్ ఇచ్చినాడు. ఆ ఆడబిడ్డల కోసం హాస్టల్ ఇచ్చాడు. ఆ మేదరగిరి దగ్గర 120 మంది పిల్లల్ని పెట్టి ఆడబిడ్డల కోసం హాస్టల్ పెట్టినాం. కనీసం ఇట్లా సుగ్గిపోయే వాళ్ళకి కనీసం రాత్రి రాత్రికి రావు ఏవి. ఇప్పుడు రాత్రి రాత్రికి మనం చేసేస్తామా అంటే, ఉదాహరణకు నువ్వు గుడి చేసుకోవాలనుకో, గుడి చేసుకోవడం ఎన్ని రోజులు పడుతుంది చెప్పు?
అవును అనుకునిందేమి జరగదు. చాలా రోజులు పడుతుంది.
ఇంత పెద్ద ఊర్లో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టాలంటే ఎన్ని రోజులు పట్టాలా? ఆలోచించి నాకు కూడా.
ఏదో సార్ నువ్వు గెలిచినావు ఇప్పుడు మాకు ఎక్కడో ఒకటాటి కంపెనీ చూపించి మా పిల్లలకి మాకు చదువుకునే పిల్లలకి కొంత పని
ఒక 6 నెలలు అంటే సార్ దాంట్లో ఏముంది?
ఉద్యోగాలు ఏదో
ఉద్యోగం ఇచ్చేటట్లు మాకు చేయండి. ఎందుకంటే చదువుకునే పిల్లలు చాలా మంది ఉండరు, మగ పిల్లలు అట్లే ఉండరు, ఆడపిల్లలు అట్లే ఉండరు, ఏమి పనులు లేక అట్లే ఉండరు, అంతే ఏం లేదు.
నీ పేరు ఉంటుంది సార్. ఆడపిల్లలు చదువుకుని అట్లే ఖాళీగా ఉన్నారు, మగ పిల్లలు ఖాళీనే ఉన్నారు.
చదువుకుని వేస్ట్, ఉద్యోగాలు లేవు.
నేను రోజు ఏం చేస్తానంటే,
లేదమ్మా, పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు
మంచి పూలు ప్యాకెట్ 110, 140
ఇప్పుడు
ఖాళీగా ఉన్నారు.
రూపాయలు, 150, 180 రూపాయలు ఉంది.
150 180 రూపాయలు తేళ్ళ ఇంకెట్లా ఆయన గెలిస్తే ఆయన కాడ, ఈయన గెలిస్తే ఈయన కాడ, ఎవరు మాకు మంచిగా చేసే ప్రజలు ఎవరికి చేయరు.
ఎట్లు కొనాలి? 200, 200 కేజీ బ్యాళ్ళు. గెలిచి ఎవరు లేరు సార్.
ఎవరు గెలిస్తే వాళ్ళకి, ఎందుకంటే మా కష్టార్జితం మాకు తప్పదు.
మా కష్టం తప్పదు.
ఎందుకంటే మా పేదలకి, మాకే పిల్ల తల్లులకి, మా పేదలకి మాకు ఏదన్నా కంపెనీలు పెడితే మగవాళ్ళు బతుకుతారు, ఆడవాళ్ళు బతుకుతారు, చదువుకుంటే పిల్లలు బతుకుతారు, వయసు పిల్లలు బతుకుతారు, ఏం సార్ అంతా బతుకుతారు మేము అంతే.
ఊరు బాగా చేసేవాళ్ళు కావాలా మాకు అంతే.
ఇది ఎన్ని రోజులైనా ఉంటది. ఎందుకంటే నువ్వు గెలిచినావు కాబట్టి నేను అడుగుతున్నాం మేము అంతే.
ఈ ఆదం బాగా చేసేవాళ్ళు కావాలా.
అడుగుతున్నాం అంతే.
ఇప్పుడు నేను రోజు ఏం చేస్తానంటే అమ్మా, పొద్దున్న లేచి 7 గంటలు వేస్తాను. 7 గంటలు వేసి ఏదో వాటిలో తిరుగుతూ ఉంటాను. మీరు చూసారా లేదు, నేను ఏడవ చోట తిరుగుతా ఇట్లా ఉంటాను. ఇట్లా వచ్చినట్టే ఇట్లా మీలాంటి వాళ్ళతో మాట్లాడతా తిరుగుతా ఆడ ఈడ కనుక్కుంటా, ఏమి కష్టము, ఏమి సమస్య, ఏం వీధి ఎట్లా ఉంది, ఏ గిరి ఎట్లా ఉంది తిరుగుతూ ఉంటాను. ఇంతకుముందు చూడు, ఇంతకుముందు మీరు ఎమ్మెల్యేని కలవాలంటే వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఇట్లా చేలు కట్టుకుని కూర్చోవాలి. నేను ఈ రోజు మీ దగ్గరికి వచ్చి కనబడినారు, నేను పరిగెట్టుకుని వచ్చినా మీతో మాట్లాడటానికి.
వచ్చినాం సార్,
అవును సార్, వచ్చినాం
ఇట్లాంటి ఎమ్మెల్యేని చూసారా ఎప్పుడన్నా? పోన్లే, కనీసం మీ కష్టం వినేవాడు ఉన్నాడు కదా ఎమ్మెల్యే.
సార్.
ఇప్పుడు
లేదు సార్,
మేము వాళ్ళకి పోవాలా, వాళ్ళ ఇంటికట్టుగా పోవాలి.
ఇంతకుముందు ఎమ్మెల్యే కనీసం వాళ్ళ ఇళ్ళకి పోయి గేటు దగ్గర నిలబడుకోరంటే పోలే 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 అనేవాడు.
అంటారు సార్.
ఈరోజు నేను మీరు కనపడంగానే
వాళ్ళకి ఒక 10 మంది, దొబ్బేవాళ్ళు ఒక 10 మంది.
మా దగ్గరికి వచ్చారు.
ఏం పెద్దమ్మా అని పరిగెట్టుకుని వచ్చినాను కదా, ఏమి చేస్తారు, ఏమి కష్టం, ఎంత సంపాదిస్తున్నారు,
అవును సార్.
రైట్ సార్, వచ్చినాం.
ఏం సంపాదన లేదు సార్,
అసలు ఇంటికి సరిపోతుందా లేదా,
మాకు ఇంటికేం సరిపోదు సార్, మాకు ఇంటికి సరిపోదు.
సరిపోయింది
గుడ్లు రుణాలు 200 వేసిస్తారు. ఆ తర్వాత 150, 100 రూపాయలు, ఆ తర్వాత 50. ఇంక ఇట్లే కూలీలు పెంచడం కానీ ఇంతే తప్ప ఇంకేం లేదు. ఇక్కడ తక్కువ, మీకు ఇక్కడ తక్కువ, మీకు మాలు ఎక్కువ ఉంటే 200 వేసేయడము, లేకపోతే తక్కువ వేయడం, అంతే అంతే. రైతు అంటే ఇంకేం లేదు, మమ్మల్ని తినేది అంతే ఏం లేదు.
నువ్వు నీ పేరేం చెప్పు.
ఎందుకంటే మాకు పని లేదు.
నీ పేరేం?
పోయిందమ్మా.
నేను గోవిందమ్మ చెప్పిందని చంద్రబాబు నాయుడు చెప్తా గట్టిగా.
చెప్పు సార్, మేము మాట్లాడతాం, అందరికి ఏకలెక్కి మాట్లాడుతున్నాం మేము. మాకేం అభ్యంతరం లేదు సార్, మా భర్త జీతం మేము చెప్పుకుంటున్నాం అంతే.
ఇప్పుడు అట్లా కాదు, ఈ కెమెరా విని విని చెప్తా. ఈ కెమెరాలన్నీ కూడా రికార్డ్ అవుతుంది కదా, ఇక్కడ పత్రికల వాళ్ళందరూ వింటున్నారు, వీళ్ళందరూ రాస్తారు రేపు గోవిందమ్మ ఇట్లా అడిగింది, గోవిందమ్మ మిగతా వాళ్ళందరూ కూడా.
అవు సార్, నా బిడ్డ కానీ డిగ్రీ చదివేదా, ఉద్యోగం లేదు.
ఆ అట్లా కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఫ్యాక్టరీలు పెడుతున్నారు అని అడుగుతున్నారని చెప్తారు. నేను కూడా అసెంబ్లీలో పోయినప్పుడు
ఎప్పుడు పెడతాడు సార్ ఫ్యాక్టరీ? ఆయన కానీ పెట్టలే, ఇయర్ పెట్టలే, ఆయన పెట్టలే.
నేను నేను అసలు నేను కూడా నేనేం చేయలేదు, నాకు ఓటేసి గెలిపించారు కదా, నేను చంద్రబాబు నాయుడు చెప్తా. రేపు నాకు అసెంబ్లీకి వెళ్తా కదా, అప్పుడు మైక్ ఇస్తారు నాకు. మైక్ ఇచ్చినప్పుడు గోవిందమ్మ ఈ రోజు ఆ రోజు నన్ను నిలబెట్టి ఇట్లా అనింది, మీరు అసలు ఫ్యాక్టరీ పెడతారా లేదా అని గట్టిగా చెప్తా. ఇవన్నీ నేను చేస్తా, అర్థమైందా?
చేయండి సార్, చేశారు మాకు సార్, సార్ మాకు అదొకటి చేయండి సార్, మా పిల్లలకి మా మొగుడికి ఒకటి చేయండి.
తర్వాత దేవుడు ఉన్నాడు పైన. నేను అట్లా కాదు. ఇప్పుడు ఒకటమ్మా, నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడతాను కదా, ప్రతి వీధిలో తిరుగుతున్నా, ప్రతి ఊర్లో తిరుగుతున్నా, పల్లెటూరుకు పోతా ఉన్నా. ఇప్పుడు మీరుంటే పరిగెట్టి ఎట్లా వచ్చినా అట్లా అన్ని చోట్ల పోయి తిరుగుతా ఉన్నా, విషయం కనుక్కుంటున్నాను, పైన సీఎం చెప్తా ఉన్నా, అసెంబ్లీలో మాట్లాడతాను. నా ప్రయత్నం నేను ఒక్క ఇంచు తేడా లేకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. 5 ఏళ్ళు నాకు టైం ఉంది, విపరీతంగా పనిచేస్తాను. తర్వాత దేవుడు ఎట్లా ఉన్నదో ఏం పెట్టినారో చూద్దాం, పరిస్థితిని బట్టి కదా. నీకున్న కష్టమే నాకు కూడా ఉంది కదా.
మాకు సార్ కంటి లోటు పెట్టు సార్, ఏం వద్దు మాకు.
కష్టం మీద 150 రూపాయలు కూల కష్టం ఏం చేయరు సార్. పిల్లలు
మాకు కంటి లోటు పెట్టు సార్, ఎక్కడో ఒక స్థలం కొనుక్కొని మా పిల్లలకి మాకే ఫ్యాక్టరీ ఒకటి పెట్టు, దాంట్లో బతకగలం ఎట్లో ఒక అంతే.
చదువుకుని చదివి ఖాళీ ఉండాలి. మగోళ్ళు కానీ ఆడ పాడుతుంటే కదా బతికేది. మగోళ్ళు కానీ పాడుతుంటే పార్కుమే లేవు మగోళ్ళు.
చదువుకొని దండగా
గోవిందమ్మ జిందాబాద్.
సార్. ఎందుకు సార్ మమ్మల్ని ఎట్లా జిల్లా మేము ఊళ్ళలో పిలుచుకొని వాళ్ళు.
గోవిందమ్మ మాట్లాడావు కదా, బాగా మాట్లాడినా, బాగా మాట్లాడినా.
పిల్లలకి ఉద్యోగం ఇస్తాను.